భాస్కర్, నేను లింగంపల్లి.
ఎక్కడి నుంచి వచ్చావునా? లింగంపల్లి. ఎవరి కోసం?
ఇంకా ఎవరని అడుగుతాయిందన్న మెల్లగా.
గట్టిగా
pallaviprashanth మళ్ళీ వచ్చినా అంటే తగ్గేదేలే అన్న.
ఎలా అనిపించింది ఆట? ఎలా అనిపించింది?
ఎక్కడ అన్న, ఎక్కడ పొలము, ఎక్కడ అపర్ణ స్టూడియో, ఇది Annapurna studio, Bigg Boss, వీళ్ళంతా ఎవరన్నా అసలు అన్న ఎవరో తెలుసా?
Annapurna studio.
అన్న కోసం ఇంతమంది వచ్చిరంటే
That is pallaviprashanth.
ఆయన గెలిచినట్టే అన్న. గెలవకపోతే మాత్రం పక్కా గెలుస్తాడు. ఎందుకు ఇందాక మీరు అడిగిరు కదా, రాడ్లు వస్తాయని రిటర్న్. రాడ్లు ఎందుకు వస్తాయన్న?
రాళ్ళేస్తామంటారు ఓడిపోతే, తప్పు కదా మరి.
రాళ్ళు తప్పెందుకు? మేము ఫోన్ల మీద ఫోన్లు చేసినాం, ఫోన్లు కలవలే, ఓట్లు వేసినాం, ఓట్లు పోలే.
ఆ నెగిటివిటీ మనకి పాజిటివ్ పెరుగుతుంది. నీలాంటి అభిమానులు బయటకు వస్తారు మరి. ఇప్పుడు నువ్వు ఈడి దాకా ఎందుకు వచ్చినావు?
అన్న ఎట్టైనా గెలుస్తాడు, అన్న గెలుస్తాడు అన్న, అన్న కోసం వచ్చిన.
వాళ్ళు అలా టైట్ చేయబట్టే కదా. అదే మరి, ఎవడు నెగిటివ్ చేసుకున్నా మనం నెగిటివ్ పోవద్దు.
పోవద్దు.
నెగిటివ్ పోవద్దు.
పోతే నెగిటివ్ తగులుతుంది మనకి.
ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు రాడ్లు వస్తాయి అన్నారు కదా, అన్న ఎందుకు అన్నాడంటే, ఇప్పుడు చాలా మంది ఓట్లు, చాలా మంది పల్లవి ప్రశాంత్ అన్నకి ఓట్లు పోయినాయి. అప్పుడు అన్న ఎందుకు గెలవడు? అక్కడ ఎవ్వరు లేడన్నా.
స్టార్టింగ్ నుంచి
రన్నర్ ఫస్ట్ నుండి రన్నర్ ఎవరు అనుకున్నాం?
నాకేం లేదు.
శివాజీ అన్న అనుకున్నాం, శివాజీ అన్న అనుకున్నాం. కానీ శివాజీ అన్న కాదు, కంపల్సరీ నేను అంటున్నా అమర్దీప్ రన్నర్ విన్నర్.
ఓకే
మళ్ళీ వచ్చినా అంటే తగ్గేదే లే.
ఓకే, ఇందాక ఒక ముక్క అన్నావు కదా, రైతు పొలం ఎక్కడా అన్నపూర్ణ ఎక్కడా అని. రైతుని ఏమంటారు?
రైతు
రైతుని ఏమంటారు? అన్నం పెట్టే వాళ్ళని ఏమంటారు? అన్నపూర్ణ ఏదో రాష్ట్రాన్ని మన రాష్ట్రం అన్నపూర్ణ అంటారు కదా. ఊరికే రాలే, సింక్ అయింది. ఆడ రైతు పండించేవాడు, ఇక్కడ అన్నం పెట్టేది అన్నపూర్ణ.
కరెక్ట్.
ఇక సూపర్ అన్నారు అన్న.
అన్నపూర్ణ పల్లవి ప్రశాంత్ గెలిస్తే మాత్రం నేను 100 మందికి అన్నం పెడతాను.
ఓ
పల్లవి ప్రశాంత్ గెలిస్తే మాత్రం 100% 100 మందికి అన్నం పెడతా. అన్న ఇంటికే పోతా, అన్నతోనే అందరం కలిసి మరి అన్నం పెడతా. ఇది అయితే పక్కా పల్లవి ప్రశాంత్ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గెలవాలి, మేము పోవాలి, అన్నదానం పెట్టాలి అన్న.
ఎవరు గెలిచినా మాకు హ్యాపీ. పల్లవి ప్రశాంత్ అయితే గెలవాలనుకుంటున్నాం.
ఎందుకంటే అంత సపోర్ట్ ఎందుకు ఇస్తున్నామంటే, కామన్ మ్యాన్ అన్న, దమ్ముండాలి లోపల పోవాలంటే. మనం పోతామా? మనకు పోనిస్తారా?
అన్న ఎన్ని ట్రోల్ చేసినా ఏం పట్టించుకోలే. అన్న మనసు పూర్తిగా ఎవ్వరు ఏమని అనుకొని ఏమైనా చేసుకొని నా పట్టుదల నాకుందన్న ధైర్యంతోనే వచ్చిండు, ధైర్యంతోనే పోయిండు, ధైర్యంతోనే కప్పు పట్టుకొని వస్తాడని మనసు పూర్తిగా కోరుకుంటున్నా.
ఏదైనా
మళ్ళీ వచ్చిందంటే తగ్గేదాలే.
తగ్గేదేలే.
రైట్.
రైట్.
ఓకే, శివాజీ గారు ఆట ఎలా అనిపించింది?
శివాజీ అన్న
శివాజీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న శివాజీ అన్న ఉన్నాడంటే పల్లవి ప్రశాంత్ ఉన్నాడు. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ ఒక 20 రోజులు 25 రోజుల్లో వచ్చేటాడు. శివాజీ అన్న మెల్ల తీసుకుంటా తీసుకుంటా మెల్ల అన్న కోపిక చెప్పుకుంటా మరే ఇచ్చుకుంటా అందరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటా శివాజీ అన్న ఉన్నాడంటే first of all pallavi prashanth అన్న గుర్తు పెట్టుకోవాలా.
అన్న వల్ల ఒకవేళ శివాజీ అన్న
శివాజీ లేనిది పల్లవి ప్రశాంత్ అన్న లేడు.
లేడు,
అది
అమ్మాయిల్లో ఎవరి ఆట బాగా నచ్చింది?
అంత వేస్ట్ ఏం కాదు, అంత waste.
అమ్మాయిలందరూ బిస్కెట్ అన్న, Over acting batch.
రతిక.
రాధిక ఇంకా రాధిక.
చెప్పక అస్సలు రాదు, పాతాళంకు తొక్కేసిర్రు పల్లవి అన్న ఫ్యాన్స్.
ప్రియాంక.
ప్రియాంకనా? ఆమె ఓవర్ యాక్టింగ్. ఇక ఓవర్ యాక్టింగ్ అంటే సైలెంట్ కిల్లర్ అంటారు కదా, ఆ టైప్.
ఆ.
ఊరగా
శోభా శెట్టి.
శోభా శెట్టి పేరే తీయకన్నా నువ్వు.
శోభా శెట్టి, దయచేసి శోభా శక్తి పేరు మాత్రం తీయకూడదు.
అన్నా ఎవరైనా శోభా శెట్టి అంటే తెలుసా ఇక్కడ ఎవరికైనా?
I don't know.
తెలుసా?
No Shobha Shetty, that is Pallavi Prashanth, that's it, అంతే.
తెలియదు. ఓవర్ యాక్టింగ్ బ్యాచ్ అంటే ఆ రోజు మొహాల మీదనే తిట్టేస్తురు, నువ్వు ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు వచ్చినావని, నువ్వు ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు ఎందుకు వచ్చినావు, ఎందుకు వచ్చినావు అని మొహాల మీద తిట్టేస్తురు.
ఇప్పుడు ఎందుకు వచ్చిన
అన్న ఎంత ఎంత టార్చర్ పెట్టిర్రు అన్నకి. Second elimination, first nomination, second nomination లా ఒకడి మీద ఒకడు, ఒకడి మీద ఒకడు టార్గెట్ వేస్తే అందరు వేస్తే వేసిర్రు. రతిక అమ్మ అది ఏం కొట్టింది డైలాగు, నువ్వు రోడ్ల మీద పన్నావు ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నావు అంటుంది మళ్ళీ మొట్టల మొహం పెట్టుకొని. గేమ్ ఆడుతుండు, గేమ్ ఆడనీకి వచ్చిండు, నువ్వు నీకు సెకండ్ ఛాన్స్ వచ్చినా మొట్ట నువ్వు మధ్యలోకి వెళ్ళి ఎంగేసినావు. మా అన్న 15 రోజులు సాలిడ్ 15 వీక్స్, 15 వీక్స్ లోపల ఉండి బిగ్ బాస్ సాధించుకొని కప్పు కూడా మా అన్ననే తెస్తుండు.
బూతులు బూతులు వద్దులే, బూతులు వద్దు.
మేమందరం అన్న కోసం వెయిట్ చేస్తున్నాం. జై పల్లవి Prashanth.
Pallavi Prashanth.
Okay, thank you.